జిల్లా వెలిమల గ్రామంలోని సీలింగ్ భూములు అక్కడి గిరిజనులకే చెందాలన్నారు ఎంపీ are Krishnaiah. 60 ఏళ్లుగా అక్కడున్న లంబాడి కుటుంబాలను కాదని బడా వ్యక్తులు వ్యాపారులకు కట్టబెట్టడం సరికాదన్నారు ఆయన. హైకోర్టు ఆదేశాలను పట్టించుకోకుండా అవినీతిలో కూరుకుపోయి రెవెన్యూ అధికారులు ఈ భూముల్ని కట్టబెట్టడం సరికాదన్నారు. ప్రభుత్వం వెంటనే ఈ అంశంపై ఫోకస్ చేసి న్యాయం చేయాలన్నారు. లేదంటే ప్రజాస్వామ్య పద్ధతిలో ఉద్యమం చేపడతామని హెచ్చరించారు.
వాళ్ళ భూములను ఇంతకు ముందే ల్యాండ్ సీలింగ్ కింద ప్రభుత్వానికి భూములు ఇచ్చారు. అట్లాంటి వారికి ఆ భూమి పొందే హక్కు లేదు. ఈ భూమి 60 ఏళ్ళ నుంచి వీళ్ళు చేస్తున్నప్పుడు వీళ్లకు ఏ యాక్ట్ ప్రకారం చూసినా వీళ్ళకి రావాలి. హైకోర్టు కూడా వీళ్ళు హైకోర్టుకు పోతే హైకోర్టు ఇది పరిశీలించి ఈ భూములు వీళ్ళకి ఇచ్చేటట్లు పరిశీలించవలసిందిగా ఆదేశాలు ఇస్తే రెవెన్యూ అధికారులు కానీ కలెక్టర్లు కానీ ఒక్కరు కూడా ముందుకు రాకుండా వీళ్ళ గిరిజనుల బతుకులను ఆగం చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు రెవెన్యూ అధికారుల యొక్క అవినీతికి, అక్రమాలకి ఇది పరాకాష్ట. 60 ఏళ్ల భూములను విడిచిపెట్టి అప్పనంగా ఇప్పటికే 24 ఎకరాలు అప్పచెప్పి పట్టాలు ఇచ్చారు. ఇంకా మిగతా భూమి కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. భూ ఆక్రమణదారులకు, కబ్జాదారులకు లేదా పెద్ద పెద్దోళ్లకు, కంపెనీలకు బీదల భూములను తీసి ఇవ్వడం అనేది చాలా అన్యాయం. దీని మీద డెమోక్రటిక్గా వాళ్ళకు ఆ భూమి ఇచ్చే వరకు వదిలిపెట్టలేదు. ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు, దళిత సంఘాలు, ఎస్టీ సంఘాలు దీని మీద మనం తిరగబడి పోరాడకపోతే ఇదే విధమైనటువంటిది అనేక గ్రామాల్లో జరుగుతుంది. వాళ్ళ భూములని.